ఎరుకంటే ఏదో కాదు, ఏ నేను, నేనులు మొత్తం మూడు రకాలండి.
నేను.
మూడు రకాలు నేను. ఏ నేను అంటే మూడు ఇప్పుడు మీకు చూపిస్తాను, మూడింటిని చూపిస్తాను చూడండి. మొదటి నేను ఇక్కడ ఉండేటువంటి వాళ్ళలో ఇండివిజువల్, వ్యక్తిగతమైన నేను. వ్యక్తిగతమైన నేను. దీన్ని ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు థర్డ్ పర్సన్ అంటారు. థర్డ్ పర్సన్ అంటారండి. థర్డ్ పర్సన్ అంటే మూడోవాడు అని అర్థం. మూడోవాడు ఎట్లా మూడోవాడో చెప్తానండి. ఎవరైనా సరే నేను నేను అని అందరూ అనుకుంటున్నారు కదా, ఇక్కడ ఉండేవాళ్ళు బహువచనము, దీన్ని అవిద్య అంటారండి. నేను చిన్నయ్య మాత్రమే అనుకుండేది అవిద్య. అవిద్య. నేను అందరిలో గుర్తెరుగుతూ ఉండేది ప్రపంచానికి కారణమైన శక్తి ఒకటే కదా. ఇందాక అమ్మగారు చెప్పారు, శవములో లేనిది ఏదో చిన్నయ్యలో ఉండేది ఏదో. మళ్ళీ చూడండి, శవములో లేనిది చిన్నయ్యలో ఉండేది ఒకటే కదా.
ఏదో ఒకటి.
ఏది ఉండడం వల్ల వెంకటేశం మాట్లాడుతున్నాడో అది సెకండ్ పర్సన్. ఎందుకు సెకండ్ పర్సన్ అన్నారు? ఇంగ్లీష్లో సెకండ్ పర్సన్కి నిర్వచనం ఏంటి? యు, నువ్వు. ఇంగ్లీష్లో సెకండ్ పర్సన్ నిర్వచనం యు అంటే నువ్వు. దీన్ని ఏమంటారు? ఒకటి ప్రథమ పురుష, రెండు
ద్వితీయ.
ద్వితీయం, మూడు ఉత్తమ పురుష. ఉత్తమ పురుష అంటే పరిపూర్ణము, ఇందులో అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్, థర్డ్ పర్సన్. తర్వాత ఈ ఎదురుగా ఉండేది చూడండి, మధ్యమ పురుష అంటారు, ద్వితీయం కాదు, మధ్యమ పురుష.
మధ్య.
ఎందుకు దీన్ని మధ్యమ పురుష అన్నారు అంటే పరిపూర్ణాన్ని తెలుసుకోవడానికి దగ్గర దగ్గరగా ఇది పనికొస్తుంది. ఉత్తమ పురుష తెలిస్తే మధ్యమ పురుష మధ్యలోనే పోతుంది, అంతే. ఉత్తమ పురుష అంటే పరిపూర్ణం అండి, మధ్యమ పురుష అంటే సెకండ్ పర్సన్ అండి. అందరిలో ఉండేటువంటి ఒకటే నేను ఏదైతే ఉందో ఎరుక ఇప్పుడు తెలుస్తూ ఉంది కదా, ఇప్పుడు మీకే తెలుస్తూ ఉంది కదండి. వ్యక్తిగతంగా అమ్మ కన్ఫ్యూజ్ అయ్యారు ఎవరైనా? వ్యక్తిగతంగా ఉండే నేను థర్డ్ పర్సన్, మూడోవాడు. ఎందుకు మూడోవాడు అని చెప్పినా నిరూపించేస్తా, కన్ఫ్యూజన్ పోతుంది. నేను నువ్వు, నేను ఒకటి, నువ్వు రెండు, మిగతా వాళ్ళంతా మూడే కదా. మీరు ఎవరైనా ఇదే విధంగా లెక్కేసుకుంటే కూడా అట్టే వస్తుంది కదా, అంతేనా? కాబట్టి థర్డ్ పర్సన్ అంటే అవిద్య, థర్డ్ పర్సన్ అంటే వ్యక్తిగతము, వ్యష్టి. తర్వాత మధ్యమ పురుష లేకపోతే సెకండ్ పర్సన్ అంటే అర్థం ఏంటంటే యు, అది ఒక్కటే, కంబైన్డ్. కంబైన్డ్ అంటే అంతమందిలో గుర్తెరుగుతూ ఉండేటువంటి అబద్ధపు గుర్తు ఒక్కటే. ఏది ఉండడం వల్ల నేను మాట్లాడుతున్నానో, ఏది లేకపోవడం వల్ల నేను మాట్లాడలేనో అది సృష్టికర్త, అది ఒక్కటే. అక్కడ నువ్వు నిర్ణయం అవ్వాలి ముందుగా. ఇప్పుడు దీన్నే చాలా ఉదాహరణ మాత్రం చెప్తాను. పిండాండములోని అహము అంటే థర్డ్ పర్సన్లో నేను, బ్రహ్మాండములోని అహము అంటే ఇప్పుడు చెప్పిన సెకండ్ పర్సన్ అయిన నేను.
చిన్నయ్య దేహంలో ఉండేటువంటి నేను, పిండాండంలోని అహము పిండము, Third person.
అవును.
అందరిలో ఉండేటువంటి నేను సృష్టికర్త ఒకటే కదా.
బ్రహ్మాండంలో.
బ్రహ్మాండము దాని అహము, పిండాండము దాని అహము, నాలుగు ఉన్నాయా? ఈ నాలుగు కలిస్తే ఒకటే కదా, అదే అబద్ధపు గుర్తు. దాన్ని సెకండ్ పర్సన్ అంటారండి.
అవును.
ఇప్పుడు చెప్పండి, చిన్నయ్య అనేటువంటి సినిమాకు 3 రీళ్ళు.
అవును.
చిన్నయ్య అనే సినిమాకి 3 రీళ్ళు.
మూడు
ఇప్పుడు మాట్లాడుతూ ఉండేది ఒక రీలు, జాగ్రత్త.
అవును.
దీని తర్వాత వచ్చేది రెండవ రీలు నిద్ర, దాని తర్వాత వచ్చే మూడో రీలు కళ.
అలా.
చూడండి, జాగ్రత్త, నిద్ర, కళ, జాగ్రత్త, నిద్ర, కళ, జాగ్రత్త, నిద్ర, కళ.
అలా.
నువ్వు పుట్టినప్పటి నుంచి ఇన్ని రోజుల వరకు నీ సినిమా ఇదేనా, ఇంకేదైనా ఉందా చెప్పు?
అదే.
అందరికంతేనా?
అంతే.
ఈ 3 రీళ్లలో నువ్వు పరిపూర్ణాన్ని ఎతుకుతావా? పోనీ నిన్ను ఎతుకుతావా? ఈ 3 రీళ్ళ గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిస్తానండి. ఈ 3 రీళ్ళు కలిగిన సినిమా చిన్న ఇది.
అవును.
ఈ 3 నువ్వేనని తెలుసుకుంటే నువ్వు సెకండ్ పర్సన్. అమ్మ క్లియరా? ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి 3 రీళ్ళు చిన్నయ్యేనని తెలుసుకుంటే దాన్ని జ్ఞానము అంటారు, విద్య అంటారు. తెలుసుకోకపోతే అజ్ఞానము అంటారు, అవిద్య అంటారు. క్లియరా?
అవును.
జాగ్రత్త, స్వప్న, సుషుప్తి ఈ మూడింటిలో దేనికది నిజమనుకొనుట, ఏ అవస్థకు ఆ అవస్థ నిజమనుకొనుట మనోధర్మమై ఉన్నది. దేని ధర్మమై ఉంది?
మనస్సు ధర్మం.
మనసు. ఎవరి మనసు వాళ్ళ దగ్గర ఉంది. నేను తీసుకోలేదు ఎవరి దగ్గర, ఇంకా నేను అడుగుతున్నప్పుడు ఇచ్చేయండి. ఇంకా నేను ఎవరి దగ్గర తీసుకోలే, అడిగినప్పుడు ఇచ్చేయండి సరిపోద్ది. బాగా గమనించండి. ఇప్పుడు అడుగుతానమ్మా, ఈ మనోధర్మం నుంచి మీరు ఎక్కడికి రావాలి అంటే మీ దగ్గర పెట్టుకోండి, మీ మనసు మీ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు మీరు థర్డ్ పర్సన్గా ఉండేటప్పుడు ఉండినటువంటి మీరు సెకండ్ పర్సన్గా కావాలంటే ఏం చేయాలి తెలుసా? ముందుగా 3 రీళ్ళకి కర్త నువ్వేనని తెలియాలి.
అవును.
ఆటాడి ఆడకు, ఇప్పుడు ఆటాడి నిద్రలో ఆడకుండును, తర్వాత మళ్ళీ ఆట మొదలు పెడుతుంది.
స్టార్ట్.
ఆటాడి ఆడకుండును,
ఆటాడిన మేని బొమ్మ ఆట ఆడకనే.
ఆటాడిన మేని బొమ్మ ఆటాడకనే కళ్ళ మళ్ళీ ఆట మొదలు పెడుతుంది.
ఆటాడించేటి వాడు ఆటాడేదాకా.
నువ్వే కర్త, సరిపోయినా? అంటే చిన్నయ్య ఇప్పుడు ఆడుతున్నావు, నిద్రపోతే ఆడవు, కల మళ్ళీ ఆడతావు, కల వస్తే మళ్ళీ ఆడతావు. ఈ మూడింటికి చిన్నయ్య కర్త, PUJA వెంకటేశం కర్త. చిన్నయ్య ఆటకు చిన్నయ్య కర్త, బాబు గారి ఆటకు బాబు కర్త. ఇది అవిద్య. మూడు కర్త నువ్వేనని తెలుసుకుంటే వ్యష్టిలో జ్ఞానము. ఇప్పుడు సెకండ్ పర్సన్లో చూద్దాం. ఈ సెకండ్ పర్సన్లో ఉండేవాడు కూడా నువ్వే, నీకు ప్రమోషన్ వస్తుంది. ఇప్పుడు ఎక్కడికి తెలుసా?
అవును.
సృష్టికర్తగా నీకు ప్రమోషన్ వస్తుంది. ఇప్పుడు నీ పేరు విరాట్,
హిరణ్య
విరాట్ విరాట్ అంటే ఏంది ఇక్కడ చెప్తున్నారు. విరాట్ అంటే ఏంది? విరాట్ పంచభూతాలతో కూడిన మొత్తం సాకార ప్రపంచాన్ని విరాట్టు అంటారు. క్లియర్? పంచభూతాలతో కూడిన మొత్తం సాకార ప్రపంచాన్ని విరాట్టు అంటారు. ఎక్కడి నుంచి వచ్చింది? దాని తర్వాత పదం చెప్పండి. ఆ పదం గుర్తుంది కదా, విరాట్టు టక్కన వస్తుంది పదం, కానీ అర్థం తెలియదు మనకి, ఇంతవరకు విచారించలేదు మనం సరిగ్గా.
అవును
సాకార ప్రపంచంగా తెలుస్తున్నటువంటి పంచభూత ప్రకృతి అంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే చెప్తాను. ముందుగా నిన్ను చిన్నయ్య అని చెప్తే నువ్వు పట్టుకుంటావు కదా. ఇప్పుడు మళ్ళీ చిన్నయ్య దగ్గరికి రా. ఇప్పుడు ఈ మాట్లాడుతున్నటువంటి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? నీ నిద్రలో నుంచే, అంతేనా?
అవును అవును
జాగ్రత్త, స్వప్నము, అక్కడి నుంచే ఇది వచ్చింది. ఈ విరాట్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? హిరణ్య గర్భం నుండే వచ్చింది.
అవును.
సింపుల్ అండి. మీరు వేసుకుని ఉండే ఆభరణాలంతా దేంట్లో నుంచి వచ్చింది?
బంగారం.
అందుకే ఆ పదం అక్కడ పెట్టారు. మీరు అందరూ వేసుకున్నటువంటి ఆభరణాలు వేరు వేరు, హిరణ్యం. అందుకని ప్రపంచం పంచభూతాలుగా తెలుస్తున్నటువంటిది ఒక పదంలో విరాట్టు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆభరణం బంగారు నుంచి వచ్చినట్లుగా ప్రపంచము హిరణ్య గర్భ నుంచి వచ్చిందని చెప్పడానికి బంగారు అనే పదాన్ని అక్కడ వాడితే చిన్నయ్య గారు బాగా అర్థం చేసుకుంటారని వాడారు.
అవును.
క్లియర్? ఇప్పుడు విరాట్ ఒక రీల్, ఈ ప్రపంచం యొక్క మొదటి రీలు విరాట్, రెండవ రీలు హిరణ్య గర్భ, మూడవ రీలు అవ్యాకృత.
అవ్యాకృతం.
అవ్యాకృత అంటే అర్థం చెప్తాను. నువ్వు గాఢంగా నిద్రపోయేటప్పుడు నువ్వెవరో నీకు తెలీదు,
అవును.
అది అవ్యాకృత అంటే. 432 కోట్ల సంవత్సరాలు కల కలిగినటువంటి ఈ యొక్క పంచభూత ప్రకృతి అవ్యాకృత అంటే ఏర్పడక పూర్వము,
నిర్వికల్పముగా ఉన్నది.
అంతేనండి. నేనంటాడు వేదాంత అనాది నిర్వికల్ప పరిబ్రహ్మములో అంటాడు. అనాది నిర్వికల్ప పరబ్రహ్మం, అక్కడ దాని పేరు పరమాత్మ అంటారు చూడండి. పరమాత్మ అంటే బట్టబయలే, అనుమానమే లేదు మీకు. పరమాత్మ అంటే బట్టబయలు. ఓ పాపరూప ఓ పాపరూప బయలే పరమాత్మను చున్నమ్ము లేనట్టి నిన్నును. అక్కడికి పోయేటప్పటికి పరమాత్మ అయినాడు, ఇక్కడ పోయేటప్పుడు చిన్నయ్య అయినాడు.
అవును.
ఈ మూడు తెలుసుకున్నటువంటి చిన్నయ్య మూడింటికి కర్త. అక్కడ పోతే కర్త లేకుండా పోతున్నాడు.
అకర్త.
ఎందుకు అకర్త అవుతున్నాడు? విరాట్ కనిపించేది అయింది, హిరణ్యగర్భ శూన్యమయ్యింది, అవ్యాకృత ఏమీ లేనిదయ్యింది, అంతే కదా.
వ్యక్తము చేయలేదు.
అవ్యాకృత చేయబడింది, వ్యాకృత వ్యాపించబడింది. అవ్యాకృత
అవ్యాకృత.
432 కోట్ల సంవత్సరాల్లో సృష్టికర్త అయినటువంటి నువ్వే ఈ చిన్నయ్యే 432 కోట్ల సంవత్సరాల్లో 232 కోట్ల సంవత్సరాలు గడిచిపోయింది నీకు.
232 కోట్ల సంవత్సరాల కళలో మధ్యలో ఉపకళ ఒకటి చిన్నయ్య పేరు పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు కంటాడు. నీకు ఇది కాదు వయసు, ఈ దేహం మాత్రం నీదే, అందులో ఉండే మనసు హిరణ్య గర్భది, అవ్యాకృతి నుంచి వచ్చినటువంటిది.
అవ్యాకృతంలో నుంచి వచ్చింది.
అవును,
జై సద్గురు బ్రహ్మహారాజుకి.
జై.
అందరూ తెలుసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ అక్కడ శ్రీ అభయానంద స్వామి ముఖంలో దివ్య కళ ఉట్టి పడుతుంది, మీరే గమనించవచ్చు.
అది అనుభవానంద స్వామిది. అది వాళ్ళ గురుమూర్తి వచ్చి ఇప్పుడు వింటా అన్నాడు, అందుకే ఆయన సభ అయిపోతే ఒకటి కూర్చోబెట్టినాడు. వాళ్ళ అనుభవానంద స్వామి విని సంతోషిస్తున్నారండి ఆడ.
అవునా?
అరే మీరు ఎంతసేపు నేను చెప్పిన కందార్థాలే మీరు ఉపయోగించుకుంటా పాడుకుంటా కాలం గడుపుతారా, నా BHODHA కాస్త వినండిరా అని చెప్పేసి అనుభవానంద స్వామి నేరుగా అభయానందని పక్కన పెట్టి నా నుంచి చెప్తున్నాడు మీకు. కాబట్టి మళ్ళీ చూడండి, అవ్యాకృత అంటే సృష్టి శూన్యమైనటువంటి స్థితి, విరాట్ అంటే సాకారం, హిరణ్యగర్భ అంటే నిరాకారం, అవ్యాకృత అంటే శూన్యం.
అవును.
ఈ పదాలంతా మనం ఎక్కడ పుస్తకాల్లో లేవు. మీకు అర్థమైతేనే, ఎప్పుడు ఇక్కడ ఎవ్వరికి అర్థం కాకపోయినా మైక్ పెరుక్కొని నన్ను అడగండి,
ఉన్న అవి అక్షరాలుగానే ఉన్నాయి కానీ మాకు తెలియదు.
అంతే కదా.
అవును.
కాబట్టి అది ఒకటి తెచ్చినారా. ఈ ప్రకృతి క్షరము, ప్రకృతి క్షరము, ఆ అవ్యాకృత అనేది అక్షరము.
అక్షరము.
అంటే ప్రకృతి నశింపులు అవన్నీ తెలుస్తాయి.
అవును.
నిద్రలో నీకు నీ పెరుగుదల నీకు నిద్రలో కూడా నువ్వు పెరుగుతుంటావు కానీ నీకు తెలీదు,
అసలు లేదు.
లేదని చెప్పి దానికి లేదు. ఇప్పుడు మాట్లాడేది కూడా చిన్నయ్యే, అది చెప్తాను, ఇంకా ఆ టైం రాలా. నిన్ను ఇస్తే నువ్వు ఇంకా నేను తీసుకోవాలా, నేను నీ దగ్గరే పెట్టా, నేను తీసుకునేస్తే మళ్ళీ చెప్పేదానికి BHODHA చెప్పేదానికి ఎవరు ఉండరు కదా.
ఉన్నారు కదా.
అది ఎప్పుడు కూడా ఇది గురు శిష్య న్యాయం అండి. ఇంతమందికి అర్థమవుతుందో లేదా అని చెక్ చేసుకోవడానికి నేను పెట్టుకున్నాను, అంతేనండి. క్లియర్?
అంతేగాని నేను లేను.
అది ఎప్పుడో చెప్పేసిన కదా ఫస్టే, అది అందులో అనుమానం లేదు. ఎట్లేదో తెలుసుకుందాం. విరాట్, హిరణ్యగర్భ, అవ్యాకృత అనేటటువంటి విరాట్, హిరణ్యగర్భ, అవ్యాకృత అనేటువంటి మూడు రీళ్లు కలిగినటువంటిది ఆ కారణమే లేదు దానికి. అందుకనే రెండో మంత్రం దగ్గర ఉన్నా మనం తీసుకొని తీసుకొని అనుభవాన్ని ఎత్తుకొచ్చి అక్కడ పెట్టారు నన్ను. నాయన ఇదం అనే పదం వాడారు కదా, దానికి అర్థం సరిపోయింది, ఇంకా ముందుకెళ్ళమంటున్నారు. అనుభవానంద స్వామి మీకు చెప్పింది ఇదే కదా, మూలాభావం ఇదం.
జ్ఞాతం.
అంతవరకు చూడండి, ఇదం వరకు అయిపోయింది. ఇదం అంటే గుర్తెరుగుతున్నటువంటి చిన్నయ్యలో గుర్తెరుగుతున్నటువంటిదే కాదు, సాకారంగా తెలియబడుతున్నటువంటి పంచభూతాలలో 84 లక్షల జీవరాశులుగా ఎరగబడుతున్నటువంటి అబద్ధపు గుర్తు ఏదైతే ఉందో అది దాని ఉపాధి అంతా కలిపితే ఇదం.
మూల అభావం ఇదం, ముందే లేకుండా ఊరికే తోచినటువంటి అబద్ధపు గుర్తు అయినటువంటిది ఇది. ఇదం జ్ఞాతుం గుర్తెరుగుతున్నప్పటికీ, జ్ఞా means to know, KNOW know, to know. జ్ఞా అంటే తెలుసుకొనుట, జ్ఞా అంటే తెలుసుకొనుట అని అర్థం. ఈ తెలుసుకుంటా ఉండేటువంటి తెలివి ఏదో అది చిన్నయ్యదే తప్ప PARIPURNA అనేది కాదు. క్లియర్? క్లియరా?
అవును.
కాబట్టి జ్ఞాతుం మూల అభావం, ముందే లేనటువంటి జ్ఞాతుం గుర్తెరుగుతున్న మూలాభావం ఇదం జ్ఞాతుం, మూలం లేకనే గుర్తెరుగుతున్నటువంటి ఈ అల్లో ఈ అండి నాలుగు అక్షరం ఈ ఏమో మళ్ళీ మంత్రం పదో చెప్పండి.
మూలాభావం ఇదం జ్ఞాతం శరీరం కిమో నాస్తి.
శరీరము లేదు, ఇక్కడ ఏమీ లేదు. ఏమీ లేదు అనేదాన్ని లేనెరుక అనేది ఒకటి ఉండు అని ఆయన ఏదో చెప్తే పరిపూర్ణమొకటుండు లేనెరుక అనేది ఒక, ఆ లేని పదం వదిలేసినాం మనం. ఆ లేని పదం రెండో మంత్రంలో ఉండేదే. మూలము లేకనే గుర్తెరుగుతున్నటువంటి ఇది ఎప్పటికీ ఎప్పటికీ లేనిదే. దీన్ని విచారించి చూద్దాం ఉందో లేదో. అక్కడ పోయినప్పుడు ఏమైంది? అక్కడ విరాట్, హిరణ్యగర్భ, అవ్యాకృత. అవ్యాకృత అంటే ఏర్పడలేదని అర్థం.
అవును.
కాబట్టి ఈ సృష్టి అంతా కూడా శూన్యము, పరిపూర్ణం శూన్యాతీతము. ఇట్లా విచారించి విచారించి ఇది లేనిదేనని స్పష్టంగా తెలిస్తే ఆ ఏదైతే ఇది లేకుండా ఉండేది ఏదైతే ఉందో అది అయం. అయితే మొదటి మంత్రంగా చెప్పారు. ఎందుకని సస్పెన్స్గా పడుతున్న విచారిస్తావని చెప్తే మంత్రాలను బట్టి పట్టుకొని నీ పాటు నువ్వు గుమ్మని వదిలేస్తేట
నేనేం చేస్తున్నా, మంత్రాలు చదువుకుంటే ముక్త శుద్ధ చదువుతా ఉన్నాను.
అట్లయితే ఎట్లా మంత్రాలు? మరి మంత్రహీనం క్రియాహీనం అది కూడా మీరే చెప్తారు కదా, చెప్తారు లేదా?
భక్తిహీనం జనార్దన
సప్తకోటి మహామంత్రస్య చిత్త విభ్రమకారక, అది కూడా మంత్రాలనే పెట్టారు. ఎందుకు అట్ట పెట్టారు? మంత్రాలనే చదువుకుంటూ ఏదన్నా వస్తాదని ఎదురు చూస్తే నువ్వే పోతావు.
ఇదే పోతుంది.
మంత్రాలను చదువుకుంటూ మోక్షం ఎక్కడి నుంచో మొలుచుకొని వస్తుందా అంటాడు దీక్షితుల వారు.
అవును.
మంత్రాలను చదువుకుంటూ మోక్షం వస్తుందని తెలుసుకుంటూ నువ్వే పోతావు, అంతలో మళ్ళీ వచ్చేస్తావు. ఈ రాకపోకలు లేనిదేదో that is అయం. లేని నా రాకపోకలు దేనందున తోచబడెనో అదే బయలు సుమే, అది నువ్వు. లేని నీ రాకపోకలు దేంట్లో తోస్తు, అదంటే అదేమన్నా పైన మిద్ది పైన ఉందే, ఏడుంది అది?
లేదు, అంతటా సర్వత్రా నిండి ఉంది.
సర్వత్రా నిండి ఉన్నటువంటిది నువ్వు. నువ్వు విరాట్ కాదు, హిరణ్యగర్భ కాదు, అవ్యాకృత కాదు, నువ్వు ఏమని అనరాని తత్వము నువ్వే. ఇప్పుడు నువ్వు చిన్నయ్య అనేటువంటి అబద్ధపు గుర్తు నాకు ఇవ్వకుండా ఉంటావా?
లేదు కాబట్టి ఇంకా ఇచ్చేస్తాం కదా.
అది పరిస్థితి. అసలు ఇచ్చేదానికి కూడా అది లేదని నువ్వు నీకే తెలిసిపోలే. కాబట్టి ఇప్పుడు నువ్వు అది తెల్లారి నుంచి ఎన్నిసార్లు చెప్పారు గురువుగారు మీకు చెప్పారు.
వందల సార్లు.
కానీ చెప్పేటప్పుడు ఏం చేస్తామంటే మనం ఆయన చంద్రుడిని చూడమంటామంటే ఆయన ఏళ్ళకి ఎన్ని ఉన్నాయి, ఆయన ఏలే చూస్తాం మనం.
అవును
ఆయన చందమామను చూపిస్తే మనం ఆయన వేలు చూస్తూ ఉంటాం అనమాట. అంటే మీకు ఉదాహరణకు చెప్పాను, ఇది శాస్త్రంలో దృష్టాంతం ఉంది.
అవును
నాయన చందమామ నాకు కనపడలేదు అంటాడు. ఆ చెట్టు కిందకు వచ్చాడు, నాయన చెట్టు కనిపిస్తుంది, చెట్టు మధ్యలో కొమ్మ కనిపిస్తుందా? కనిపిస్తుంది. చెట్టుకి కొమ్మకి రెండు కొమ్మలకి మధ్యలో నుంచి పైకి చూడంటే పైన ఇంకో కాకుండా అదే అంటాడు వాడు. ఏం చేద్దాం మనం? అరే ఆకాశంలో చందమామను చూడవయ్యా అంటే, అంటే దీని అర్థం ఏంటంటే
అవును.
ఏలుకి చివరి ఏలుకు చూడమన్నాడు ఆయన.
పదానికి దాని అర్థానికి అందుతుందనుకోవడమే భ్రమ.
అది వదిలేసి పై.
గురువుగారు చెప్పే పదానికి కానీ మంత్రానికి కానీ ఆ తత్వము అందబడదు, అది అందేది కాదు, అది నువ్వు పొందేది కాదు, అది స్వతసిద్ధమైన వస్తువు కదా, దొరికేదా?
దొరకదు.
వెతికినా దొరకని వస్తువు అంటాడు సదానందం. అది వెతికినా దొరకని వస్తువు. వస్తువు అనేది అక్కడ పదం వాక్య పూరణ కోసం పెట్టారంతే. బయల నిన్న నిత్య వస్తువు, వస్తువు అని పెట్టాడు ఎందుకని అంతే.
ఉదాహరణ.
బయల నిన్న నిత్య ఎప్పుడు ఉండేది అది, అది ఏదో కాదు, నువ్వే. ఈ నువ్వు పరిపూర్ణుడని గుర్తిరగలిగినటువంటి ఉపాధి మానవ జన్మ కాబట్టి మానవ జన్మ, అది కూడా ఆన్సర్ వచ్చేస్తుంది ఇక్కడ. మానవ జన్మ పవిత్రమైందా కాదా? పవిత్రమైందా కాదా? సాంఖ్యంలో కాదు. ఎందుకంటే అది విడదీసేటప్పుడు ప్రేవులు, కొవ్వు, రక్తము, మాంసము అని చెప్తా ఉంటారు, అప్పుడు అసహ్యం వేస్తుంది అంతే తప్ప నిజానికి పవిత్రమైనటువంటి వాటిలన్నింటిలో కల్లా అన్ని జన్మలతో పోలిస్తే మానవ జన్మ పవిత్రమే, పరిపూర్ణంతో పోలిస్తే జన్మే లేదు.
రుధిరము. అవును.
అది పవిత్రమా కాదా నువ్వు ఎవరిని అడుగుతావో అది విషయం.
నేనే నేను.
కాబట్టి సాంఖ్యం వరకు మనం విచారించేటప్పుడు పవిత్రమని చెప్పబడినటువంటి మానవ జన్మ పైన వైరాగ్యము కలుగుటకు అట్లా వర్ణించారు. అంతేగాని సర్వ ఉపాధుల్లో మానవ జన్మ చాలా శ్రేష్టమైనది, ఉత్తమమైనది. అందుకనే దుర్లభం మానుష దేహం అన్నారు. అనుభవానంద స్వామి చెప్తారు, హరిహరాదులకైనను శాస్త్రవాసనలతో ఉంటే వాళ్ళకు జన్మ తప్పదంటాడు. గురుగీతలో పార్వతికి పరమేశ్వరుడు చెప్తాడు. గురుగీత చెప్పేటప్పుడు వేదవ్యాసులు రాస్తాడేమని, శ్రీ వ్యాస మౌనీంద్రులు పార్వతీ పరమేశ్వర తత్వమై గురుగీత వినిపించెను, అందుకే గురువులకు గురువయ్యను.